నీ శోధన పక్కోడికి బరువు, సొంత కుటుంబాన్ని కూడా ఒక్కొక్కసారి నువ్వు పడుతున్న బాధ అది చాలా నీచంగా కనిపించి ఉండొచ్చు. ఒక్కొక్కసారి నువ్వు అనుభవిస్తున్న ప్రతి వేదన అది నిన్ను ప్రేమించే వారికి కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవ్వచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని ఏం చేస్తాను? తప్పిస్తాను. ఇవాళ నిజంగా ఇక్కడ కూర్చొని ఆలోచించండి, మీకు శోధన వస్తే మిమ్మల్ని ఎవరు తప్పిస్తారయ్యా? ఉన్నారా ప్రాణ స్నేహితుడు ఎవరన్నా ఉన్నారు తప్పించే వాళ్ళు? వీళ్ళు ఉన్నారండి, నాకు సడన్గా ఇప్పుడు ఏదన్నా శోధన వచ్చినా వెంటనే తప్పించేస్తారు, నాకు సడన్గా ఇప్పుడు ఏదన్నా అయినా వెంటనే వారు నాకు మంచి పరిష్కారం చూపించేస్తారన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఎవరు ఉండరు. ఎందుకంటే అది నా అనుభవంతో చెప్తున్నాను. శోధన రాగానే మనుషులకి మనం ఏమైపోతాం తెలుసా? బరువు అయిపోతాం. అయ్యా నేను మాట అంటాను, నీ దగ్గర ఆస్తున్నంతసేపు బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు తిరుగుతారు అందరూ. అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉంటారు, ఏవీ లేనప్పుడే కొందరు ఉంటారు. ఆ కొందరు ఎవరో తెలుసా? నిన్ను కాపాడడానికి దేవుడు పంపించిన మంచి మిత్రులు అవ్వచ్చు. ఆ కొందరు ఎవరో తెలుసా? ఆత్మీయతలో బలంగా ఎదుగుతున్నవారు అవ్వచ్చు.